జై శ్రీరామ్. నేను మీ వేణు రేజేటి, వేణు రేజేటి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఇరవై ఆరవ అధ్యాయం దూర్వాసుడు అంబరీషుని శరణవేడుట గురించి తెలుసుకోబోతున్నాం. ఓ దూర్వాసమునేంద్ర, నువ్వు అంబరీషునికి ఇచ్చిన శాపము మేలునే కలిగిస్తుంది. నీ వాక్కు వ్యర్థం కానివ్వకూడదు అని ఆ పది జన్మలు నేనే ఎత్తాలని నిర్ణయించాను. నువ్వు వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళు. తన కారణంగానే నీకు ప్రాణాంతకమైనటువంటి కష్టం వచ్చిందని, జరిగిన నా తొందరపాటుకు విచారిస్తున్నానని మొరపెట్టుకో. అప్పుడు అంబరీషుడి వలన నీకు మేలు జరుగుతుందని అన్నాడు శ్రీహరి. ఘటనా ఘటనా సమర్థుడైన శ్రీహరి ఆదేశం ప్రకారము సుదర్శనం వెంట తరుముకుంటూ వస్తూ ఉంది. దూర్వాసుడిని దూర్వాసుడు శ్రీహరి ఆజ్ఞ ప్రకారము అంబరీషుడి దగ్గరికి వెళ్ళాడు. అది చూసి అంబరీషుడు తన వలనే మహర్షికి ప్రాణభయం కలుగుతుందని విచారిస్తున్నాడు. బ్రాహ్మణుకు ఆపద కలిగించడం శ్రేయస్కరం కాదు అని, ధర్మం కాదని, విప్రుని హింసించేవాడు విప్రుణ్ణి హింసింపజేసించేవాడు బ్రాహ్మణ హంతకులే అని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. విప్రుణ్ణి తరిమినవాడు, విప్రుని హత్య చేయించిన వాడు అధఃపతనానికి గురికాక తప్పదు. దూర్వాస మహర్షి నా కారణంగానే ప్రాణభయంతో అల్లాడిపోతున్నాడు. తిండి తిప్పలు లేక అలమటించిపోతున్నాడు. కర్తవ్యం తెలియక కలవరపడిపోతున్న పరమనిష్టాగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్ఠికుడు అయిన బ్రాహ్మణ శ్రేష్ఠానికి నా మూలంగా కష్టం కలిగిందని బాధపడుతూ అంబరీషుడు హరిని ధ్యానిస్తూ కలవరపడుతున్నాడు. ఆ సమయంలోనే దూర్వాసుడు అంబరీషుడి దగ్గరకు వచ్చి, శరణు అంబరీష శరణు, నువ్వు మాత్రమే నన్ను ఈ సుదర్శనం చక్రం బారి నుండి రక్షించగలవు, సమర్థుడివి అంటూ ప్రార్థించాడు. గో బ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం అన్న సూక్తిని గుర్తు చేస్తున్నాడు అంబరీషుడు. తనకు అపకారము చేసిన వాడికైనా అపకారం తలపెట్టకూడదన్న చిన్న సుమతి శతక పద్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. గోవులు బ్రాహ్మణులు నిరంతరము అందరి చేత రక్షింపబడాలి అన్న విషయం సూచిస్తున్నది ఈ అధ్యాయం. ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.